ఏది నిజం? ఈ పోటీ ప్రపంచంలో ప్రతి వ్యవస్థ తామే గొప్ప అని ప్రచారం చేసుకుంటుంది. అలాగే IVF సెంటర్స్ కూడా. నెల రోజులకు ముందు తెరిచిన సెంటర్ కూడా తామే గొప్ప అని ప్రచారం చేయడం వల్ల సంతానలేమి సమస్యతో బాధపడుతున్న కుటుంబానికి ఇందులో ఏది నిజం అని తెలుసుకోవడం మరో పెద్ద సమస్యగా మారింది. అయితే దీనికి సొల్యూషన్ ఒకటే, సెంటర్కు సంబంధించి పూర్తి వివరాలు లోతుగా తెలుసుకోవడమే. అంటే సెంటర్ ఎప్పుడు ప్రారంభించారు, ఎలా నడిపిస్తున్నారు, సక్సెస్ రేట్ ఎంత ఉంది, సెంటర్ ప్రాముఖ్యత ఏంటి, ఇప్పటికే అక్కడ సంతానం పొందిన వాళ్ల అభిప్రాయాలు ఏంటి అని మొదలగు అంశాలపై పూర్తిగా తెలుసుకున్నట్లయితే మంచి సెంటర్ ఏది అనేది మనకు అర్థమైపోతుంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించబడి ఉన్నతమైన ప్రమాణాలతో డెబ్బై శాతానికి పైగా సక్సెస్ రేటుని ఇస్తూ కఠినమైన జటిలమైన కేసులను సైతం ఛేదించి తన సామర్థ్యాన్ని, ఔన్నత్యాన్ని చాటుకుంది కరీంనగర్ డాక్టర్ పద్మజ సంతాన సాఫల్య కేంద్రం.